hyderabad లో చాలా మందికి తెలియని ఒక ఆలయం, బ్రిటిష్ వాళ్ళు కూల్చిన గుడి, ముస్లింలు కూడా వచ్చి పూజించే ఒక ఆలయం, చిన్నపిల్లల నాలుకపై బీజాక్షరాలు రాసే అరుదైన గుడి. అవును, మీరు వింటున్నది నిజమే. అంతటి విశేష ప్రాముఖ్యత గల ఆలయం మన hyderabad లోనే ఉంది. ఎక్కడ అంటారా? పూర్తి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇదిగో చూడండి, కనిపిస్తున్న ఈ ఆలయానికి 150 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ ఆలయంలో చాలా విశిష్టతలు ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళ చేతిలో ధ్వంసమైన గుడి తర్వాత కాలంలో రహదారి విస్తరణలో భాగంగా మరికొంత ధ్వంసం కావడంతో ఇప్పుడు చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇంతటి విశిష్టత కలిగిన గుడి మరెక్కడో లేదండి, మన సికింద్రాబాద్ ఆర్పి రోడ్లో ఉన్న శ్రీ ఉగ్ర నరసింహస్వామి ఆలయం ఇది. ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు వీడియోలో చూడొచ్చు, చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్నారు, గమనించారా? దానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. పూర్తి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే చాలా తక్కువ స్థలం ఉంటుంది. మనకు ఎటు చూసినా శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి రూపాలు గోడల పైన కనిపిస్తూ ఉంటాయి. మనం ప్రధాన మూల విరాట్ వెనుక వైపు నుండి ప్రదక్షిణగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మీరు స్వామివారిని చాలా దగ్గర నుండి దర్శించుకోవచ్చు. మీరు వీడియోలో చూడండి, ఇక్కడ పంతులు గారు రోజుకి ఎన్ని వందల మంది, వేల మంది వచ్చినా కూడా స్వయంగా తాను అందరికీ బొట్టు పెడుతూ ఆశీర్వదిస్తాడు. కారణం, ఇక్కడికి వచ్చిన భక్తుల పైన ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోవాలని ఆ స్వామివారి బొట్టు పెడుతూ ఉంటారు.
ఇక్కడ వచ్చారు.
నువ్వు అక్కడికి వెళ్ళి
ఇక ఇంతమంది చిన్నపిల్లలు ఇక్కడికి ఎందుకు వచ్చారనే కదా మీ సందేహం. దానికి కారణం ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున ఈ ఆలయంలో ప్రత్యేక హోమం చేసి చిన్నపిల్లల నాలుక పైన బీజాక్షరాలు రాస్తారు.
అయిపోయిందమ్మా, అయిపోయింది. అయ్యో, ఇంత పెద్ద టీం అవసరమే అందరూ పోతే షట్టర్ తీస్తా, అప్పటిదాకా కాదు కదా.
ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఉగాది నాడు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ పూజలో పాల్గొనడానికి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి ముస్లిం భక్తులు కూడా వస్తారు. ఇంతటి ప్రాముఖ్యం ఉన్న ఆలయం గురించి చాలా మందికి తెలియకపోవడం బాధాకరం.